ఏం సతీష్, బాగున్నావా?
బాగున్నా, నువ్వు బాగున్నా?
బాగున్నారా? అంత బాగున్నారా?
బాగున్నాను. ఎప్పుడు వచ్చావునా?
నేను వస్తే ఏం చేస్తున్నారు?
ఏ పొలం వేసినా పది ఎకరాలు మొక్కజొన్న వేసానా?
ఏం చేస్తున్నావు? ఓకే, నీళ్ళు రా.
మన చిన్న పొలం వంకుందనా?
ఓకే, ఆడ చెక్ డ్యామ్ దగ్గరనా?
అవునా? పైప్ లైన్ తీసుకున్నాము.
ఓకే, నీళ్ళు పైప్ లైన్ మీ చేనాడుంది, పొలం అదే ఉందిరా?
రెండు వందల పైపులు పడతాయనా?
రెండు కిలోమీటర్ల పైప్ లైన్ తీసుకున్నావా?
అవునా?
ఓకే సూపర్. మోటార్ ఆన్ చేసుకుంటున్నావు, ఆఫ్ చేసుకుంటున్నావు, మంచిగా నీళ్ళు పెడుతున్నావు అయితే.
అవునన్నా అవునన్నా.
ఓకే, ఎట్లా వస్తుంది? కూడా బాగానే వస్తుందా?
పర్లేదు, బాగానే వస్తుందన్నా.
ఓకే,
అరే కరెంట్ వచ్చింది. లేవు ఆత్మలు ఉన్నావా? సరే సరేలేరా. రాజేష్ ఎక్కడున్నావు రాజేష్? కొంచెం చిన్న పక్కన వెళ్ళి మోటార్ ఆఫ్ చేయరా.
బాగున్నారా వినయ్?
నువ్వు లేవా?
హరిగాడు సినా అంతా బాగున్నారా?
ఏం లేరా, మోటార్ ఆన్లో ఉంది, అది ఆఫ్ చేయాలి వెళ్ళి, లేకపోతే పక్కన చెట్టు నీళ్ళు వెళ్ళిపోతాయి అన్నీ.
నిన్ననే వస్తుంది.
అవునా, సర్లేరా. చిన్న పక్కన ఎవరు లేరా, వెళ్ళి మోటార్ ఆఫ్ చేయాలి నేను వెళ్ళి
ఎవరికి రా? కూర్చో కూర్చో ఒక్క నిమిషం.
వెళ్ళి మోటార్ ఆఫ్ చేయాలన్నా, నీళ్ళు పక్క పక్కన చెట్టుకి వెళ్తాయి.
మోటార్ మోటార్ ఆఫ్ చేయాలంటే దానికే ఫోన్ చేయొచ్చు కదరా. రాజేష్ గానికి, హరి గానికి, శ్రీనాథ్ గానికి, వీళ్ళందరికీ అందరికీ ఫోన్ చేస్తున్నావు.
మోటార్కి ఎలా కాల్ చేస్తావన్నా?
మోటార్కి ఫోన్ చేయొచ్చురా. మోటార్ దగ్గర ఇప్పుడు మొబైల్ స్టార్టర్స్ వచ్చాయి. మొబైల్ స్టార్టర్ బిగించుకుంటే దానికే ఫోన్ చేసి ఆన్ చేయమంటే ఆన్ చేస్తుంది, ఆఫ్ చేయమంటే ఆఫ్ చేస్తుంది.
కొత్త టెక్నాలజీ అనేది.
కొత్త టెక్నాలజీ ఏం కాదు, టెన్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉంది మన టాటా కంపెనీది ఇది.
అవునా?
ఇంకోటి ఏంటంటే మనకు నీళ్ళు లేకపోతే కూడా మోటార్ ఆఫ్ చేస్తుంది అనుకో.
ఈ మోటార్కి ఆటోమేటిక్ వేసి వచ్చాము, తలకాయ నొప్పి అయిపోయింది. టాప్కి ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి రావాలి. మనం ఎక్కడ ఎక్కడ అంతే ఆత్మలో ఎక్కడ పని మీద పోతూ ఉంటాము. పొద్దున్న లేచి నుంచి పోయి ఆఫ్ చేయాలి, చాలా ఇబ్బందిగా ఉంది అన్న. ఇది వెళ్ళి ఆఫ్ చేసి రావాలి వెళ్ళి నేను, లేదా ఎక్కడైనా ఫోన్ చేసి చెప్పాలా. మొన్న రెండు సార్లు ఇట్లే వంకర నీళ్ళు లేకపోతే మోటార్ ఆడి తిరిగి కాలిపోయింది అది. మళ్ళీ మళ్ళీ మన చిన్న ఆటోమేటిక్ వేసినందుకు మన చిన్న ఇంటి పక్కన చిన్నలో వెళ్ళి వన్ పైర నాన్నందుకు వాడు మన మీద గొడవ పడినాడు రెండు సార్లు.
ఓకే, నేను ఇక్కడ కరెంట్ వచ్చినా, కరెంట్ పోయినా, ఫీజు పోయినా అన్నీ ఫోన్ చేసి చెప్తుంది.
ఇది చాలా పెద్ద తలకాయ నొప్పి ఉంది అన్నాము. ఇదేదో బాగుంది కదా అన్న, మనం కూడా బిగించుకుందామన్నా, వెళ్దామన్నా.
చాలా బాగుంటుంది. దా వెళ్దాం, బిగిద్దాం దా.
మొబైల్ స్టార్టర్కు స్వాగతం. స్టార్టర్ మాన్యువల్ మోడ్లో ఉన్నది. మీ మోటార్ స్టార్ట్ అయినది. మీ మోటార్ ఆఫ్ చేయబడినది.
ఈ టీకి మొబైల్ పంప్ స్టార్టర్ చాలా ఉపయోగపడింది మాకు. ఇక్కడ నుంచో ఆన్ వచ్చి ఆ చిన్న కాడికి వచ్చి ఆన్ చేసుకునే అవసరం లేకుండా ఒక మొబైల్ ఫోన్ ద్వారా చేతిలో పెట్టుకొని ఆన్ ఆఫ్ చేసే విధంగా చాలా ఉపయోగపడుతుంది మాకు. మా తోటి రైతులు ఇలా ఇతను అతను నేను ఎక్కడన్నా చిన్న ఎక్కడన్నా ఊర్లో ఉన్నా అని వేరే ఊర్లో ఉన్నా అని ఫోన్ చేసి వాళ్ళకి చెప్పాలి, పోయి మోటార్ ఆన్ చేయి ఆన్ ఆఫ్ చేయని. కానీ వాళ్ళకి ఫోన్ చేసిన అవసరం లేకుండా సింపుల్గా చేత్తో చేత్తో యూజ్ చేసి ఫోన్తో ఆఫ్ చేసే విధంగా టాటా టీక్యూ మొబైల్ స్టార్టర్ అనేది చాలా ఉపయోగపడుతుంది మాకు. దీనివల్ల మాకు చేనులకి రావాలంటే భయపడకుండా రాత్రిపూట కానీ ఎప్పుడైనా రావచ్చు. చేనులో గిట్ల బట్టి పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, పందులు ఉంటాయని భయపడలేకుండా ఒక ఫోన్ ద్వారా ఇంటి దగ్గర నుంచే మోటార్ ఆన్ ఆఫ్ చేసిన విధంగా ఉపయోగపడుతుంది మాకు ఇది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. రైతులందరూ తీసుకోవాల్సింది నేను కోరుకుంటున్నాను.
హలో శ్రీధరు.
రా రా రా. ఏం బాబాయ్ బాగున్నావా?
బాగున్నా శ్రీధరు, నువ్వు బాగున్నావా?
ఆ, ఆ, బాగున్నా బాబాయ్.
నాకు కూడా కొంచెం నొప్పులు, నాకు కూడా చేను దూరం అయింది, రావడం పోవడం ఇబ్బంది అయింది.
ఆ, ఆ.
నాకు కూడా మోటార్ సెట్ చేయరా నాకు కూడా.
ఉంది ఉంది బాబాయ్, అందరికీ బిగిస్తాను మొబైల్ స్టార్టరు. ఇప్పుడు నువ్వు చేను దగ్గర పోవాల్సిన అవసరం లే, ఇంటికాడనే కూర్చొని మోటార్ ఆన్ చేయవచ్చు, ఆఫ్ చేయవచ్చు అనమాట.
సరే ఓకే అయితే. అవునులే.
బిగిస్తానులే బాబాయ్ రేపు నేను, ఓకేనా?
సర్లే.
ఓకే.